TV999 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం నందు ఈరోజు తుంగతుర్తి శాసనసభ్యులు శ్రీ మందుల సామేలు కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులను అందజేస్తున్న అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణలో అక్టోబర్ 2న మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మల్టీ తెల్ల రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని, జనవరి 1 నుండి సన్నబియ్యం వస్తాయని, డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డు మరియు ప్రభుత్వం నుండి ఏ అవకాశం వచ్చినా సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
Sheikh Hussain B, Sheikh Hussain B, Sheikh Imam B, అమ్మాయి పేరు సమీరా బి. షేక్ ఇమాం బి, అమ్మాయి పేరు సైదా బి. ఇంకో అమ్మాయి షేక్ మైనా బి, షేక్ మైనా బి, షేక్ కాజా బి.
మీరందరూ జెంట్స్ అంతా పక్క జరుగు, మీరందరూ రారా. తర్వాత ఇంకో విషయం, ఇవాళ కేతేడి కాలువ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఎవరు పోలే, కానీ అక్కడ దాదాపు 15 గ్రామాలకు వేలాది ఎకరాలకు నీళ్ళు అందించే కేతేడి కాలువ ఏదైతుందో దానింట పోవడం జరిగింది. దానికి 13 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ దాన్ని కూడా లైనింగ్ చేయడం మొదలు పెడతాం మనం చేస్తున్నాం.
ఏమ్మా మంచిగా ఉందా? ఓకే ఓకే ఓకే, ధన్యవాదాలు మీకు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగానే ఉందా? ఎమ్మెల్యేగా ఏమనుకుంటున్నారు నన్ను కోసం? మరి నాకు నేను అనుకోవాలి కదరా, నన్ను తిడుతుర్రా, మంచి అనుకుంటురా, చెడు అనుకుంటుర్రా? కాదురా, ఎందుకంటే అందుకోసమనే. ఇంకోటి ఏంటంటే నా సంగతి నాకు తెలియదు, నా సంగతి మీకు తెలుస్తుంది. అట్లా పర్లేదు కదా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పర్లేదు కదా? ఓకే కూర్చో ఇక. ఎందుకంటే మన భూ అంతా ఉడికిందా లేదా అని అనుకోం కదా, ఒక్క మెతుకు పెట్టి చూస్తాం, అవునా కదా?
చేసినాం. తప్పకుండా ఇక్కడ IT అయితే కూడా మనం చేస్తున్నాను. నేను మొన్ననే 33 ఏళ్ళుగా ఎవరు చేయని పని ఇలా రుద్రంశేరు పక్కన ఉన్న 218 98 సర్వే నెంబర్ 222 ఎకరాల 8 గుంటల భూమిలో ఒక పారిశ్రామిక వాడను తయారు చేయాలని చెప్పి నేను సంకల్పించడం జరిగింది. అతి తొందరగా దాని పరిశీలన కూడా అధికారులు వస్తారని కూడా మనం చేస్తున్నాను. గత ప్రభుత్వం ప్రజలను మర్చిపోయింది కాబట్టి 2023 ఎన్నికలలో ఆ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. పేదలను చూసుకోలే, బీదలను చూసుకోలే, ఎవరికి అందింది వాడే తినరు, ఎవరికి అందింది వాడే తినడు. ఇక్కడ ఉన్నవాడు ఎమ్మెల్యే ఉండే ఇంకా ఉత్తుతకొచ్చారు, మొత్తం లూట్ చేసారు. ఏటి మొత్తం ఏరు, ఒకడు ఏరును దోసుకున్నాడు, ఒకడు భూములను దోసుకున్నాడు, సగలం దోసుకున్నాడు. తుంగతుర్తిని ఏ మేము ముచ్చటేందా కనుక రాష్ట్రాన్ని దోసుకున్నారు. మనకు ఒక మాట చెప్తా నేను, మన ఇల్లు కట్టుకోవాలంటే బునాది గట్టి అయితేనే మనం కిల్ల వేస్తాం. ఇవాళ కాళేశ్వరాన్ని 1 లక్ష కోట్లు పెట్టి కట్టారు. కట్టే 3 ఏళ్ళకు త్వరపడుతుంది, అది మొత్తం అయిపోయింది. లక్షల కోట్లు ప్రజల ధనం అది. ఇవాళ కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, కాళేశ్వరం నీళ్ళు వస్తాయంటే నీ మేడిగడ్డ కాడ నీ మేడి పడతాను చూడాలి. అందుకోసం ఆ ప్రభుత్వాన్ని కూలదోయడం జరిగింది. నేను ఇంకో మాట చెప్తున్నా, గత ప్రభుత్వం 1,00,000 రూపాయల లోను మాఫీ చేస్తారని చెప్పింది. 4 సార్లు మీరు ఇంత కడిగితే మీరు ఎంత చెప్పినారు? 4 సార్లు ఇంత కొసరు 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 లాగా 4 సార్లు ఇస్తే వడ్డీ కూడా సరిపోలే. కానీ 2022 మే 5 తారీఖు నాడు వరంగల్ రాహుల్ గాంధీ మహాసభలో ఆయన వరంగల్ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఏమని ప్రకటించిండు? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తారని కూడా ప్రకటించడం జరిగింది. బాజాప్తా చేయడం జరిగింది. 1,00,000 ఒకసారి చేయడం జరిగింది, 1,50,000 ఒకసారి చేయడం జరిగింది, 2 లక్షలు ఒకసారి చేయడం జరిగింది. ఈ 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ పైన ఉన్న తోక మీరు కట్టుకుంటే 2 లక్షలుగా గవర్నమెంట్ వేస్తుంది. ఇక లేకపోతే నువ్వే 2 లక్షలు అయిన తర్వాత కట్టుకుంటే నీ అప్పు వచ్చే ఉండదు కాదు. నీకు అప్పు లేకుండా కావాలంటే అయితే కొత్త రోడ్లకు 56 కోట్లకు పంపినాం మనం గవర్నమెంట్. పాత రోడ్లు ఏదైతున్నదో అది రెన్యువల్ చేయడానికి 48 కోట్లకు పంపినాం. తర్వాత ఇంకో విషయం, తిమ్మాపురం, కోటపల్లి, కొమ్మాల, కోడూరు, సంగం, ఎల్కపల్లి, చిల్పకుంట్ల, నూతనకల్ 18 కిలోమీటర్లు, 18 కిలోమీటర్లు 32 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. అతి తొందరలో టెండర్ అయిపోయింది. అది అతి తొందరలో సీతక్కతో దాన్ని శంకుస్థాపన చేపించి ఆ రోడ్డును కూడా క్లియర్ చేపిస్తాను కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను నేను. కనుక రోడ్డు, కరెంటు, నీళ్లు ఉంటే ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. ఇలా ఎందుకు చేసిందంటే తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మనం ఇచ్చే రేషన్ బియ్యం ఏదైతుందో అందరి సన్న బియ్యం ఇవ్వాలి, అందరి సన్న బియ్యం ఇవ్వాలి, మంచి బియ్యం ఇవ్వాలి అనేది వారి గొప్ప సంకల్పం చేసి రేవంత్ రెడ్డి గారు. అందుకనే దొడ్డు బియ్యం బయట తింటామా, ఇవి అయిపోయి తింటామా
సామసరికి మందు కొట్టి కొట్టి
సామాసురు?
పెట్టుబడి.
లేకపోతే చెప్పేది రా, చెప్పేది నువ్వు. నీ నాలుగు బర్రెలు పెడ తీసుకుపోయి ఎరువు తీసుకుపోయి నీ తిండి మడి పెట్టుకో, చాలా ఆరోగ్యంగా ఉంటావు. హరీష్ రావు అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏం చేసినా చెప్పాలి. హరీష్ రావు గారు, మీరు తెలంగాణ ఉద్యమం ప్రారంభంగా అన్నాడు, నీ ఆస్తి ఎంత, ఇవాళ నీ ఆస్తి ఎంత, కాళేశ్వరం ఎంత కథం చేసినావు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయులు ఎంత కథం చేసినావు, అబద్ధాలు కూడా చెప్పు. మీకు హైదరాబాద్ ఇళ్ళ కాదు, హైదరాబాద్ రేపు మీకు పెడతారు హైడ్రా. ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు హైడ్రా మీకు తగ్గిస్తారు చూసుకో. ఏమనుకున్నావు? హైడ్రా అంటేనే రేవంత్ రెడ్డి గారు, అంతేగాని కూల్చుడు కాదు. మీరు ఎక్కడెక్కడ కూల్చిండ్రో, యాడ పొక్కలు పెట్టిండ్రో, యాడ జమ చేసిండ్రో అంత లెక్కలు వస్తాయి. కానీ అందులో ఇప్పుడు మీరు ఎందుకంటే 2023 మాదే అధికారం ఉంటుందని కలలు కన్నారు. కలలు కానీ ఇక రేపు ఈ రాష్ట్రాన్ని దోసుకోవచ్చు, దాచుకోవచ్చు అనుకున్నారు. కానీ ప్రజలు దంచుడు దంచితే మీరు పత్తలే కూడా పోయినరు. అందుకోసమనే హరీష్ రావు గారి, కేటీఆర్ కానీ మీ పని అయిపోయింది గోవింద మంగళం. ఎందుకంటే మీ జాతీయ పార్టీ కాదు, పాడు కాదు. మీ ఇంత గాజు గ్లాస్ లాగా అది కింద పడి పలిగింది అనుకో నాలుగు ముక్కలు అయింది. ఇంకా ఉండరు మీరు. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ 139 సంవత్సరాలు, నీది 10 సంవత్సరాలు పక్కన పలిగిపోయాయి. ఇంకా ఉందా ఆవిడ చెప్పు. పూరణి అది కాదు, మీరు ఇంత చేసిన ఇంత చేసిన అంటే మీ మరదలు జైలుకి ఎంత పోయింది, వాళ్ళ చెల్లెంత జైలు పోయింది చెప్పు. సిబిలి కదా మీ పొత్తు ఎంతో చెప్పరాదు. పోయి ఆడ ఏదో బీజేపీలో మంచి వచ్చాడో తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి వచ్చింది, జర మంచిగా సలగుండ్రి. విమర్శిస్తే మీకు ప్రజలు అర్చితాలు పడతారా? ఇప్పుడు ఎన్నికలు పెట్టరా, ఎవడొస్తారో.
మీకు తాకిడి ఎవరి దాకా తాకిడి మార్గంగా ఎవరు? రేవంత్ రెడ్డి. దేవుడా దేవుడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావద్దని రకరకాల పూజలు చేసిర్రు. ఇక పుట్టుకున్న అధిష్టానం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసిండు. చెయ్యగాని వీళ్ళు లొల్లి కాదు, వీళ్ళు గోడకి తలకాయ కొట్టుకున్నాడు, కింద పడి పొర్లుడు, ఇగో ఇట్లా చేసిరాళ్ళు. బామ్మర్దేమో ఇక ఇంట్లో పడి పొర్లుడు, ఈయనకు వచ్చి రోజు ఎందుకు వచ్చి అత్యం వస్తాడు. అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కష్టజీవుల పార్టీ, మీరు కష్టజీవులను దోసుకున్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇల్లు కట్టించిన పార్టీ, మీరు బొందలగడ్డలు కట్టించిన పార్టీ. అందుకని మీ బొంద మీరు దోసుకున్నారు, కథమైపోయింది. హైడ్రా చేసే పని హైడ్రా చేస్తుంది, మీరు ఆగమై మాత్రం ఖాయం. మరి.